శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారిని మనసులో తలుచుకుని ఈ రెండిట్లో ఒకటి తాకు బిడ్డా, నువ్వు ఎదురు చూస్తున్న ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎవరినైతే ఇష్టంగా ప్రాణంగా ప్రేమిస్తున్నావో ఆ యొక్క వ్యక్తిని కానీ, లేదంటే ఆ వ్యక్తి ఎవరైనా సరే పర్వాలేదు, ఆ యొక్క వ్యక్తిని నువ్వు మనసులో తలుచుకొని నీ ఎదురుగా పసుపు కుంకుమ ఉంచాను బిడ్డ. ఈ రెండింటిలో ఒకటి తాకమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తి, నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న వ్యక్తి అంటే నీకున్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా, నీ మనసులో ఏవైతే ప్రశ్నలున్నాయో అవన్నిటికీ కూడా సమాధానం నేను చెప్తాను. నీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ సందేశం ద్వారా నేను నీకు తెలియచేయాలనుకుంటున్నానమ్మా. ముందుగా ఎవరైతే కుంకుమ తాకారో కుంకుమ తాకిన వారికి నీ సాయి అందిస్తున్న సందేశం తెలుసుకో తల్లి. బిడ్డా, నీకు ముక్కు మీద కోపం ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా. నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు బిడ్డా. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అది తొందరలోనే ఉంది. నువ్వు అనుకోవచ్చు, బాబా ప్రతిసారి కూడా నువ్వు ఇదే సందేశం అందిస్తున్నావు, కానీ ఏది కూడా నెరవేరడం లేదు బాబా అని చెప్పి నువ్వు చింతించకు బిడ్డా. నేను నీకు ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి కరెక్ట్గా సమాధానం చెప్తున్నానంటే నువ్వు అర్థం చేసుకోమ్మా. నువ్వు చెప్పిన ప్రతి మాట కూడా వింటున్నాను అని నీ పక్కన ఎప్పుడు కూడా తోడుగా నీడుగా ఉన్నని అర్థం చేసుకో బిడ్డా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరడం లేదని బాధపడద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. నువ్వు ఆ సంగతి గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. నీకు ఏదైనా కష్టం నీకు ఉందంటే అది కష్టంలాగే అనిపించదు బిడ్డా. నేను ఉంటుండగా నీకు భయం ఎందుకు చెప్పు. నేను చెప్పినట్టుగా చెయ్యు. నీ జీవితంలో నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ అంటున్నాను కదా తల్లి. అది నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ప్రాణంగా ప్రేమిస్తున్నావో, నీకు తెలియకుండానే నీకున్నటువంటి కోపం వల్ల వారి మనసుని నువ్వు ఇంకా ఇంకా బాధ పెడుతున్నావమ్మా.
అలా బాధ పెట్టడం వల్ల వారు నీ నుంచి దూరం అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నారు. అంటే వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఎందుకు దీనికి ఇంత కోపం, నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతుంది, ఇప్పుడే ఇలా బాధ పెడితే రేపొద్దున్న మేమిద్దరు ఒకటయిన తర్వాత మా మధ్య ఇంకా ఎన్ని గొడవలు వస్తాయో అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు బిడ్డ. కాబట్టి ముందుగా నీ కోపాన్ని కాస్త తగ్గించినట్లయితే మీ మధ్య ఉన్నటువంటి బంధం అనేది మరింత బలపడుతుందమ్మా. మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకునే అవకాశం అనేది ఇంకా ఇంకా ఎక్కువవుతుంది బిడ్డ. నువ్వు ఏది చెప్పినా కరెక్ట్గా చెప్పినా సరే వాళ్ళకి అది నచ్చదు. ఎందుకంటే ముక్కుసూటిగా సమాధానం చెప్తావు. వాళ్ళు చేసేది తప్పు కాబట్టి వాళ్ళకి నువ్వు కరెక్ట్గా చెప్పినా వాళ్ళకి నచ్చదు. ప్రతి మాట కూడా వాళ్ళకి తప్పుగా అర్థమవుతుంది. ఇప్పుడు నీకున్న పరిస్థితికి నువ్వు రామ అన్నా కూడా వాళ్ళకి తప్పుగానే అర్థమవుతుందమ్మా. కాబట్టి కొన్ని రోజులు నా మీద నమ్మకంతో, భక్తి విశ్వాసంతో, ఓర్పు సహనంతో, శ్రద్ధ సబూరుతో ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసేలా బాధ్యత నాదమ్మా. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా నీకు ఉంది తల్లి. అమ్మవారు నీకు కలలో కనిపించి చెప్పడం కూడా జరిగింది. నువ్వు ఎల్లప్పుడూ కూడా నా నామాన్ని జపించుకో బిడ్డా. ఎందుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే ముందు నీ కోపం వల్ల కొన్ని ఇబ్బందుల్లో పడిపోయే అవకాశం ఉంది కాబట్టి నీ కోపమంతా కూడా కాస్త ఓర్పుగా ఉన్నావంటే రాబోయే ఇబ్బందుల నుంచి నీకన్నీ కూడా తొలగిపోతాయి. తొలగించే బాధ్యత కూడా నాది. ముందుగానే నేను నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డ, గుర్తుపెట్టుకో. నా మాట ఏ మాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకు తల్లి. నీకు ఎప్పుడు కూడా చాలా ఇంతవరకు అవమానాలు పడ్డావు కదా, చాలా ఇబ్బందులు కూడా పడ్డావు, చాలా కష్టాలు పడ్డావు. ఇక ముందు ముందు నీకు సంతోషాన్ని ప్రసాదించడానికి నేను చూస్తున్నానమ్మా. ఇలాంటి సమయంలో నువ్వు కోప్పడి కష్టాన్ని తెచ్చుకోవద్దు బిడ్డా. గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా కుంకుమ తాకిన వారికి సాయి అందించిన సందేశం ఇది. ఇప్పుడు ఎవరైతే నా బిడ్డలు పసుపును తాకారో నీ సాయి తండ్రి అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ నీ విలువ ఎవ్వరికీ తెలియడం లేదని అనుకుంటున్నావు కదా, ఈ రోజైనా సరే నేను లేనప్పుడు నా విలువ వీళ్ళందరికీ కూడా తెలిసి వస్తుంది. నేను చనిపోయిన తర్వాత అప్పుడు నిన్ను పడ్డ అంటే నేను పడ్డ బాధేంటో, నా మంచితనమేంటో వీళ్ళకి అప్పుడు తెలుస్తుంది. నేను ఉన్నంతకాలం కూడా నా ప్రేమ, నా మంచితనం ఎవ్వరికీ తెలియడం లేదు. అసలు నేను ఉన్నంతకాలం వీరికి ఏమీ తెలియదని అనుకుంటున్నావు కదా బిడ్డ. పిచ్చి తల్లి, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు తల్లి? లేనప్పుడు నీ విలువ వాళ్ళు తెలుసుకుంటారని ఆలోచించడం కాదమ్మా. నువ్వు ఉన్నప్పుడే నీ విలువ వాళ్ళు తెలుసుకునేలాగా చేసే బాధ్యత నాదని చెప్తున్నాను కదా. దిగులు చెందొద్దు, బాధపడద్దు, కన్నీరు పెట్టుకోకు బిడ్డా. నువ్వు ఎప్పుడైతే నువ్వు పసుపును తాకావో ఇక నీకు ఏది పట్టుకున్నా సరే నా గురుబలంతో నీకంతా మంచి జరిగేలా చేస్తాను తల్లి. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తితో నీకు పెళ్లి జరుగుతుందా లేదని ఇంతకాలం కూడా బాధపడుతున్నావు బిడ్డా.
ఆ వ్యక్తి వైపు నుంచి వాళ్ళు కుటుంబం ఏమనుకుంటున్నారో ఏంటో అని ఎంతో బాధపడుతున్నావు. కానీ బిడ్డ, నువ్వు ఎప్పుడైతే పసుపును తాకావో నా గురుబలంతో నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తి యొక్క కుటుంబం కూడా నీతో పాటు పెళ్లికి ఒప్పుకునేలా నేను చేస్తానమ్మా. కాబట్టి ఇక నువ్వు సంతోషంగా సుఖంగా ఉండు. నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారితో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా జీవించు బిడ్డా. వాళ్ళు నా మనసులో ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనసులో నా గురించి ఏమనుకుంటున్నారని ఎక్కువగా ఆందోళన చెందకు తల్లి. వాళ్ళు నీ గురించి ఎప్పుడు కూడా మంచిగానే ఉంటున్నావు తల్లి. అంటే వాళ్ళ ఆలోచన విధానం అనేది నీ పట్ల చాలా ప్రేమగా దయతో ఉంటున్నారు. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు బిడ్డా. సంతోషంగా ఉండు. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అంగీకారంతోనే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడొద్దు. నీ సాయి తండ్రి మీద భారం వేసే తల్లి, అంతా నేను చూసుకుంటాను. రాసి పెట్టి ఉన్నది ఎవరు కూడా విడదీయలేరు కదా బిడ్డ. అలాగే మీ ఇద్దరికి ఎన్నెన్నో జన్మల బంధమమ్మా. కాబట్టి ఎవ్వరు కూడా మిమ్మల్ని విడదీయలేరని గుర్తుంచుకో. ఇకనైనా సరే నీకున్నటువంటి భయాన్ని, ఆందోళనని అంతా కూడా పక్కన పెట్టి నువ్వు ఇష్టమైన వ్యక్తితో సంతోషంగా జీవించు బిడ్డా. ఇక నుంచి నీకున్న కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మోసం చేసేవాళ్ళు, ఎవరు ఆదరించే వాళ్ళని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు బిడ్డా. అప్పుడు ఎవరు ఎటువంటి వారనేది నీకే తెలుస్తుంది. ఇంకొకసారి వాళ్ళ చేతిలో మూడు అంటే ఓడిపోయే అవకాశం నువ్వు తెచ్చుకోవద్దు. తప్పకుండా నీ జీవితం అనేది మార్పు వస్తుంది. నువ్వు ఎల్లప్పుడూ కూడా నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో నువ్వు కోరుకున్న వ్యక్తితో కూడా పెద్దల అంగీకారంతో పెళ్లి జరిగి మీ ఇరువురి కుటుంబాలు, మీ ఇద్దరి యొక్క జీవితాలు సంతోషంగా ఉండబోతాయమ్మా. అందుకు నా ఆశీర్వాద బలం కూడా నీకు అందిస్తున్నాను. ఇక నుంచి నువ్వు ఎటువంటి చీకు చింత లేకుండా సంతోషంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే పసుపు తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సమాధానమైతే అందించారండి. మరి పసుపు కుంకుమ తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఇచ్చే సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.